ప్రైజ్లాడండి. అందరూ బాగున్నారా? మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడుతున్నాయి. గర్భఫలం విషయంలో, అనారోగ్య విషయంలో, అప్పుల విషయంలో, కుటుంబ సమాధాన విషయంలో, వ్యసనాల పాలన ఇంటి విడుదల పొందుకునే విషయంలో ప్రతి ఒక్కరి గురించి ప్రత్యేక ప్రార్థన చేయబడుతున్నాయండి. ఈ దిన వాగ్దానం చూద్దాం. యెషయా గ్రంథము ముప్పై అధ్యాయం పంతొమ్మిదవ వచనం. జనమా, నీవిక నే మాత్రమును కన్నీళ్లు విడువవు. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. ఇది వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ పట్ల నెరవేర్చుగాక. ఆమేన్. నువ్వు ఏమాత్రం ఇంకా కన్నీళ్ళు విడవు. ఎంతకాలం నుంచి నువ్వు కన్నీరు రాత్రంతా ఏడ్చుకుంటున్నావో ఆయన విన్నాడు. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇస్తానంటున్నాడు. ఈ రోజున ఆయనకు నువ్వు మొరపెడుతున్నావు, ఆయన నిన్ను కరుణిస్తున్నాడు. నిశ్చయముగా నిన్ను కరుణిస్తానంటున్నాడు. ఈ రోజున నువ్వు ఏ విషయమును బట్టి అంతగా కన్నీరు కారుస్తున్నావో, ఏ విషయాన్ని బట్టి అంతగా దుంకిస్తున్నావో ఆయన నీ మాట విన్నాడు, ఆయన నీ మొర విన్నాడు, నీకు ఉత్తరం ఇవ్వబోతున్నాడు, నీకు ఉత్తరం ఇవ్వబోతున్నాడు. ఇంతకాలం నుంచి ఏడుస్తున్నావో ఆయన నిన్ను చూశాడు. ఈరోజు నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నువ్వు ఇంకా ఏడుస్తున్నావో ఆయన చూశాడు. నువ్వెంతగా దుంకిస్తున్నావో ఆయన చూశాడు. నువ్వు ఎవరి కోసం ఏడుస్తున్నావో, ఎవరి కోసం రాత్రి అంతా కన్నీళ్లు కారుస్తున్నావో ఆయన చూశాడు. నువ్వు ఎంతగా మొరపెడుతున్నావో రాత్రి అంతా ఏడ్చుకొని ఆయన చూశాడు. నీ మొర విన్నాడు. అందుకని ఆయన నిన్ను కరుణించి నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇస్తానంటున్నాడు. నీ భర్త గురించి కన్నీరు కారుస్తున్నావు ఈ రోజున, ఆయన వ్యసనాల పాలైపోయాడు, నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడని కన్నీరు కారుస్తున్నావా? బాధపడు మాకు, దుంకించు మాకు. ఆయన గొప్ప గొప్పగా మేలు చేద్దాం అనుకుంటున్నాడు, గొప్ప ఉత్తరం ఇద్దాం అనుకుంటున్నాడు. ఇంక నువ్వు ఏ మాత్రం కన్నీళ్ళు విడవవు. నీ జాబ్ విషయంలో కన్నీరు కారుస్తున్నావా? ఎంతగానో ప్రయత్నించినా నాకు జాబ్ రావట్లేదని కన్నీరు కారుస్తున్నావా? నువ్వు ఇంకా ఎంత ఏ మాత్రమును కన్నీళ్ళు విడవవు. పిల్లలు లేక కొరతతో కన్నీరు కారుస్తున్నావు, రాత్రి అంతా ఏడ్చుకుంటున్నావా? కన్నీళ్ళు ఇంకా నువ్వు విడవవు. ఆయన నీకు ఉత్తరం ఇద్దామనుకుంటున్నాడు. నీ మొర్ర విన్నాడు, నువ్వు కారుస్తున్న కన్నీరు చూశాడు, నీ గొప్ప జవాబు ఇవ్వబోతున్నాడు. ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నువ్వు ఇంతగా కన్నీరు కార్చినా అదన్నీ చూసి ఆయన అంటున్నాడు, నువ్వు ఇంక ఏ మాత్రం కన్నీళ్ళు విడవు సహోదరి, సహోదరుడా. ఈ క్షణములో నా దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు, నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఇంక ఏ మాత్రం కన్నీళ్ళు విడవవు.
దుంకించమాకు. నువ్వు చేసిన ప్రార్థన, నువ్వు ఆయన సన్నిధిలో చేసిన మొర ఆయన విన్నాడు. నీ మనవి విన్నాడు. ఆయన నీకు వెని వెంటనే ఉత్తరం ఇవ్వబోతున్నాడు. ప్రార్థించుకుందామా? మహాపరిశుద్ధుడైన ప్రేమ గల తండ్రి, వాగ్దానం ద్వారా ఎంతగానో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన దేవుడు ప్రభువా. మేము ఎంతగానో కన్నీరు కార్చి నువ్వు చూచిన దేవుడు ప్రభువా. మేము ఎంతగానో నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు మొర ఆలకించిన వాడు ప్రభువా. ఇది వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ పట్ల నువ్వు నెరవేర్చి స్థిరపరచబడును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి.